ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శుక్రవారం కలిగిరి మండలంలోని పలు పంచాయతీలలో నిర్వహించిన గ్రామ కమిటీ సమావేశాల్లో పాల్గొన్నారు. గ్రామాల అభివృద్ధికి పార్టీలో తేడాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. కలిగిరి మండలంలోని ఏర్కులరెడ్డిపాలెం, పడమటి గుడ్లదోన, తూర్పు గుడ్లదోన, పరికోట పంచాయతీలలో జరిగిన ఈ సమావేశాలకు ఎమ్మెల్యే హాజరయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ విజయానికి నిస్వార్థంగా పనిచేసిన బూత్ ఏజెంట్లు, కార్యకర్తలు, గ్రామ నాయకులు, సభ్యత్వ నమోదులో చురుగ్గా పాల్గొన్న వారిని ఎమ్మెల్యే స్వయంగా అభినందించి పార్టీ తరఫున ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు. సమావేశాల్లో గ్రామస్తులు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యంగా సోమశిల ఉత్తర కాలువ విస్తరించి సాగునీరు అందించాలని, భూ సంబంధిత సమస్యలు, సీసీ రోడ్ల అవసరం, తాగునీటి, విద్యుత్ సరఫరా లోపాలను గ్రామ ప్రజలు వివరించారు. ఈ సమస్యల పరిష్కారానికి అత్యంత వేగంగా చర్యలు తీసుకుంటామని, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ హామీ ఇచ్చారు. అనంతరం టీడీపీ మండల నాయకులు, గ్రామ నాయకుల సమక్షంలో ప్రతి పంచాయతీలో నూతన గ్రామ కమిటీలను ఎంపిక చేసి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
అది సబ్ డివిజన్ చేసుకొని చేయాలంటే సబ్ డివిజన్ చేయాలంటే సర్వేయర్ గారికి డబ్బులు కట్టాం. విత్ ఇన్ విఆర్ఓ సర్వేయర్ కూడా అడిగి విఆర్ఓ సిగ్నేచర్ అడిగితే పెంచలే ఆ రోజు ఛార్జ్ తీసుకున్నారంట పెంచలే గారు. తీసుకుంటే ఆయన ఏమన్నారు, నాకు ఎంఆర్ఓ అర్జీ పెట్టండి పెట్టాను, రిజెక్ట్ కొట్టారు. దేన్ని రిజెక్ట్ కొట్టారు? రీజనింగ్ రీజన్ లేకుండా ఎందుకు రిజెక్ట్ కొట్టారు నాగరాజుని అడిగితే నాకు తెలుస్తా నాకు అదేందో దాంట్లో పడింది మేము చేయలేమన్నారు. దేనికి రీజన్ అది తెలియదు.
పని చేయము మనం. నువ్వు నీ నువ్వు ఇన్విటేషన్ రాస్తావు కాబట్టి నువ్వు వాట్సాప్లో రాసి రాసి నాకు మెసేజ్ పెట్టు. నేను మెసేజ్ పెట్టి అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాను వర్క్. అసలు ఏం జరుగుతుంది మొత్తం ఎంక్వైరీ చేసి నీకు update.
Plus one one two survey నెంబర్లో రిమైనింగ్ అందరికీ మాదిగపాలెంలో ప్రతి ఒక్కరికి ఫ్లాట్ లెక్కన ఫార్టీ పర్సెంట్ పంపించున్నాం. దాంట్లో పోయి దారి మెయిన్ దారిలో నుంచి దారులు వేస్తాం. నేను టూ ఫోర్ టైమ్స్ అడిగాను, విఆర్ఓ విఆర్ఓని అడిగాను, ఎంఆర్ఓ అర్జీ పెట్టొచ్చాను, సచివాలయం సెక్రటరీ
దారిది వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, ఏ వేరే
ఆ దారి కోసము ఉంది సార్.
పొలాల నుంచి దారికా? ఆ.
అబ్బాయి చెప్తున్నాడు.